హల్లెలూయా. బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు. పరమును విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. పరమును విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు. కన్యా మరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడచి పరుగు పరుగున పాకను చేరామే. కన్యా మరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగు నా పాకను చేరామే. మనసారా మ్రొక్కినాము, మది నిండా కొలచినాము. మనసారా మ్రొక్కినాము, మది నిండా కొలచినాము, మా మంచి కాపరని సంతోషించామే. సందడి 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 చేశామే. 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 బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు.
చుక్కను చూసి వచ్చినాము, పాకలు మేము చేరినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని యూదుల రాజని ఇతడే మా రాజని మృక్కినామమ్మా. చుక్కను చూసి వచ్చినాము, పాకలు మేము చేరినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని యూదుల రాజని ఇతడే మా రాజని మృక్కినామమ్మా. బంగారం సామ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము, బంగారం సామ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము, ఇమ్మానుయేలుని పూజించామమ్మో. సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే. బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాడమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాడమ్మో పరమాత్ముడు క్రీస్తు. పరమును విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. పరమును విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే. హల్లెలూయా.